ఫ్రెండ్స్, ఈరోజైతే మీకు ఒక రియల్ గోస్ట్ స్టోరీ అయితే నేను చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. ఇది రియల్గా జరిగింది. సో ఎక్కడో కాదు ఫ్రెండ్స్, మా అమ్మ వాళ్ళ ఊరి దగ్గర అనమాట. అప్పుడు నాకు ఒక సెవెన్ ఇయర్స్ ఉంటుంది. అప్పుడు స్కూల్స్ హాలిడేస్ అనుకుంటా. సో బాగా ఎండలకు తిరిగి ఫీవర్ వచ్చేసింది. సో పడుకో ఉన్నాను. మా ఇంటికి ఆపోజిట్ మామిడి చెట్లు అనేది ఉండేది. దానికి అటుపక్క మళ్ళీ స్కూల్ అనేది ఉండేది. అక్కడ ఎవరో సూసైడ్ చేసుకొని చనిపోయారంట, అది తెలియదు. వాళ్ళు నైట్లో అయితే మేముండే వీధిలో రోజు పన్నెండు గంటలకి ఫ్రెండ్స్ తిరుగుతూ ఉందంట ఆ గోస్ట్ అనేది. కానీ మేము చిన్నపిల్లం కదా, మాకైతే తెలియదు. సో నాకైతే ఫీవర్ వచ్చింది. సో మా మదరు నేను బయట పడుకున్నాం అనమాట రోడ్లో. సో ఎండాకాలం కదా, అందరం పడుకున్నాము. సో ఫీవర్ వచ్చిందని చెప్పి మా మదర్ ట్యాబ్లెట్ తీసుకొచ్చేదానికి లోపలికి వెళ్ళింది. జస్ట్ నేను పడుకో ఉన్నాను, అందరూ ఫుల్ డీప్ నిద్రలో అయితే ఉన్నారు ఫ్రెండ్స్. అప్పుడు ఏం జరిగిందంటే, సో బాగా ఫీవర్ అనమాట, నా వల్ల కావట్లేదు. కరెక్ట్గా ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అయింటుంది. ఆ టైంలో గల్ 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 అని సౌండ్ అయితే వినిపిస్తోంది ఫ్రెండ్స్. అదీను మళ్ళీ కాంపౌండ్ వాల్ ఉందని చెప్పాను కదా, స్కూల్కి మామిడి చెట్లకి అలాగే మేము ఉండే మా హౌస్కి మధ్యలో వాల్ అయితే ఉండేది. ఆ గోడను తడుతూ అదైతే వచ్చేదన్నమాట, నడుచుకుంటూ గల్ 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 అని సౌండ్ చేస్తూ వచ్చేది. సో నాకైతే తెలియలేదు, నేను అట్లే పడుకొని ఉన్నాను, ఎవరోలే వెళ్తున్నారు అనుకున్నాను. కానీ ఆ టైంలో ఏమైందంటే చాలా అంటే చాలా ఎక్కువ సౌండ్స్ వచ్చాయి. నాకు అప్పుడు భయం వేసింది. నేను లేచి హౌస్లోకి ఇంట్లోకి వెళ్ళిపోయాను. వెళ్ళిపోయి మా మదర్కి అయితే చెప్పాను, మా ఈ విధంగా బయట సౌండ్స్ వస్తున్నాయి, కానీ లేచి చూస్తే ఎవరు అయితే లేరు అని చెప్పి చెప్పాను. సో అప్పుడు మా అమ్మ అయితే గబగబా వచ్చేసి తలుపులన్నీ వేసేసి కటాన్స్ వేసేసి అక్కడే దేవుడిది బండారు అయితే ఉండింది, ఆ బండారు తీసుకొని నాకైతే పెట్టింది ఫ్రెండ్స్. ఏమని అడిగితే అప్పుడైతే ఏం చెప్పలేదు, గమనా పడుకో అని నాకు ట్యాబ్లెట్ ఇచ్చింది. నేను పడుకునేసాను ట్యాబ్లెట్లు వేసుకొని. తర్వాత మార్నింగ్ లేచి తర్వాత అడిగాను మళ్ళీ ఏమైందమ్మా అని చెప్పి అడిగితే, సో అది ఒక దెయ్యం అన్నమాట. సో అది సూసైడ్ చేసుకొని చనిపోయిందంట, ఆ విధంగా తిరుగుతూ ఉంది.
తర్వాత మార్నింగ్ అయితే లేచి మా మదర్ చెప్పారు కదా, ఈ మార్గాది దెయ్యం అని చెప్పారు. సో చాలా భయపడాను అనమాట. గుడికి వెళ్ళి సో మా మేము ఉండే దగ్గరే గుడి ఉందన్నమాట గంగమ్మది. అక్కడికి వెళ్ళేసి టెంకాయ కొట్టుకొని అక్కడ దండం పెట్టుకొని సో బండారు అవి తీసుకొని మళ్ళీ ఇంటికైతే వచ్చాము. సో మరుసటి రోజు అయితే బయట అయితే అసలు పడుకోలేదు, ఎందుకంటే సౌండ్స్ విన్నాను కదా, ఆ భయం అయితే చాలా ఉన్నింది. నేను బయట పడుకోనుమా, లోపలే ఇంట్లో పడుకుంటాను అని చెప్పి చెప్పాను. సో తర్వాత లోపల ఒక వన్ వీక్ వరకు సో బయటికి అనేది పడుకోలేదనమాట. నైట్లో లోపలే ఎంత ఎండైనా కానీ లోపల పడుకున్నాను. వన్ వీక్ తర్వాత సో మళ్ళీ ఒకసారి పడుకున్నాను. ఆ రోజైతే ఏం వినిపించలేదు ఫ్రెండ్స్. సో ఇలాంటి డేంజరస్ స్పేసెస్ కూడా ఉంటాయి, చాలా జాగ్రత్తగా ఉండాలి మనం. సో దేవుడు ఉంటాడని ఎంతగా నమ్ముతాము, ఇవి కూడా ఉన్నాయని నాకైతే అప్పుడు ప్రూవ్ అయిందనమాట. సో నేను చాలా అయితే భయపడ్డాను. తర్వాత గుడికి వచ్చిన తర్వాత కొంచెం అయితే భయం అయితే తగ్గింది.